Hello friends, welcome back to our channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అండి. అంటే కిచెన్ గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో అంత బాయిల్డ్ అయ్యి మొత్తం ఎలా మరకలుగా ఉండిపోయిందో చూస్తున్నారు కదా. ఇలా ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా చాలా సింపుల్గా నేనైతే మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో అలాగే ఇక్కడ నేనైతే వాటర్ని హీట్ చేస్తున్నాను అనమాట ముందుగా. సో ఇక్కడ చూడండి, మొత్తం ఆయిల్ స్ట్రెయిన్స్ కూడా ఉన్నాయి కదా ఇక్కడ. ఎంత డర్టీగా ఉన్నా కానీ చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఓకేనా? మనం ఇక్కడ ముందుగా మనం వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. చాలా వేడిగా అవ్వాలన్నమాట వాటర్ అయితే, అప్పుడే మన ఈ టిప్ అయితే వర్క్ చేస్తుంది. సో ఇవి తీసేసుకుందాం సైడ్కి. ఇప్పుడు ఒక నైఫ్ హెల్ప్తో ఇవి తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో. సో ఇదైతే మొత్తం స్టిక్ అయిపోయిందండి, దీనికే బాయిల్డ్ అయిపోయిందనమాట మొత్తం. ఇంకా ఆయిల్ స్టెయిన్స్ అంట బాయిల్డ్ అయ్యి. సో చూస్తున్నాను కదా ఎలా అయిపోయిందో. ఓకే అండి, మొత్తం ముందుగా ఇలా తీసుకోవాలి. వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. సో మీ వంట మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో అయితే ఈ పని చేయండి, ఎందుకంటే కుక్ చేసుకోవడానికి వీలుండదు కాబట్టి. ఓకేనా? లేదంటే నైట్ టైం కూడా చేసుకోవచ్చు. ఓకేనా? సో నాదైతే లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. సో కొద్దిగా టైం పడుతుందండి, అందుకనే చెప్తున్నాను. ఫ్రీ టైంలో వంట మొత్తం అయిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. ఓకే. సో దీనికోసం మనకు ఈనో యూజ్ అవుతుందండి. ఇక్కడ మీరు ఏది ఉంటే అది తీసుకోండి, ఏ ఫ్లేవర్ ఉంటే అది. సో నా దగ్గర లెమన్ ఫ్లేవర్ ఉంది, అదే యూజ్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇలాంటిది ఒకటి బౌల్ తీసుకోవాలి. తీసుకొని దీన్ని షింకులోనే పెట్టేసేయండి. నెక్స్ట్ ఇవి ఉంటాయి కదండి, ఇందులో పెట్టేసుకోవాలి. సో ఇలా రెండు ఇలా పెట్టకుండా ఒకటి ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇలా పెట్టేసుకుంటే వాటర్ లోపలి వరకు వెళ్ళి క్లీన్ అవుతుందన్నమాట. నెక్స్ట్ మన వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది చూసారా. ఇప్పుడు వాటర్ని చాలా కేర్ఫుల్గా చేయండి, వాటర్ చాలా వేడిగా ఉన్నాయి కదా. ఓకే అండి, వాటర్ వేసిన తర్వాత ఇది కూడా తీసేసుకుందాం. చాలా జాగ్రత్తగా అండి, ఎందుకంటే వాటర్ వేడి చేసాం కాబట్టి ఇవి కూడా చాలా హీట్గా ఉంటాయి. ఓకే అండి, సో ఇప్పుడు దీన్ని ఇందులోనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈనో యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, సో చాలా ఎక్కువగా డర్ట్గా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఓకేనా, ఇలా జాగ్రత్త అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ అండి ఇది. సో 1 టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈనో నేను చిన్న ప్యాకెట్లు 2 తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటిని వదిలేయండి. నెక్స్ట్ ఇంకొద్దిగా వాటర్ని అయితే నేను వేడి చేసుకుంటున్నాను. సో ఇక్కడ స్టవ్ మొత్తం క్లీన్ చేయడానికి కొద్దిగా వాటర్ ఒక హాఫ్ బౌల్ వరకు అయితే నేను ఇక్కడ వేడి చేస్తున్నానండి. సో ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా నార్మల్గా కొద్దిగా వేలు పెట్టేంత హీట్ అయితే సరిపోతుంది. సో వాటర్ వేడయ్యేంత వరకు దీనిపైన ఉన్న ఈ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా క్లాత్తో ఇలా ఓకే అండి. సో ఇలా చేసుకున్న తర్వాత మన వాటర్ అయితే వేడైపోయాయి. గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. సో మన వాటర్ బౌల్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇది కూడా స్టాండ్ వేడిగా ఉంటుందండి. సో ఇలా దీని హెల్ప్తో తీయండి, ఓకేనా. ఇప్పుడు ఇందులో కూడా ఈనో యాడ్ చేసా, ఒక ప్యాకెట్ ఈనో యాడ్ చేస్తున్నాను. ఈనో ఎందుకు యాడ్ చేస్తున్నానండి, ఇందులో యాసిడ్ ఉంటుంది కదండి, దానివల్ల ఎంత డర్ట్గా ఉన్నా కానీ చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇలా ఈ ఈనో వాటర్ మొత్తం ఇలా వేసేసుకోవాలి. సో ఇలా వేసుకొని మొత్తం గ్యాస్ పైన స్టవ్ పైన ఒక 15 మినిట్స్ వరకు లేదా ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే పెట్టేసేయండి. ఈజీగా మొత్తం ఫ్రీ అయిపోతుంది, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, సో ఇలా మొత్తం వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక 10 to 15 minutes వరకు ఇలానే వదిలేయాలి. ఓకే అండి, సో ఆఫ్టర్ 15 మినిట్స్ అయిన తర్వాత ఇదైతే క్లీన్ చేసేసుకుందాం. ఇంకా మిగిలిన వాటర్ ఉంది కదండి, ఇందులో మనం ఆల్రెడీ దీనిపైన వేసి కొద్దిగా వాటర్ మిగిలాయి కదా, సో దాంతో టైల్స్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఎంత మురికిగా ఉన్నా కానీ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి ఆయిల్ స్టెయిన్ అయితే. సో ఇప్పుడు ఒకటి స్క్రబ్బర్ తీసుకొని ఇందులో రూబీ పౌడర్ అండి ఇది. సో కొద్దిగా ఇప్పుడు వాటర్ ఎండిపోయి ఉంటుంది కదా, ఆరిపోయింది కదా, సో కొద్దిగా వాటర్, అదే వాటర్ని వేసేసుకొని ఇలా ఈ స్క్రబ్బర్తో రబ్ చేసుకుంటే మొత్తం చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో ముందుగా ఈ స్టీల్ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. సో ఈ స్టీల్వి క్లీన్ చేయడానికి నేనైతే ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో మొత్తం బాయిల్డ్ అయిపోయి మాడిపోయి ఉంటాయి కదా, అంత ఈజీగా వదలవన్నమాట అవి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతున్నాయి. ఓకే అండి, సో మూడు కూడా ఇలా స్టీల్ స్క్రబ్బర్తో కొద్దిగా రబ్ చేసుకోవాలి. ఓకే అండి, సో మూడు స్టీల్ స్క్రబ్బర్తో రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ని నార్మల్ స్క్రబ్బర్తో జస్ట్ ఇలా స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ప్రెజర్తో స్క్రబ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ చూస్తున్నారు కదా, చాలా ఫ్రీగా అయిపోయి ఉంటుందండి మొత్తం. మీరు క్లాత్తో తుడిచినా కానీ మొత్తం క్లీన్ అయిపోతుంది అన్నమాట. అంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఓకే అండి, సో స్క్రబ్బర్తో అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఒక తడిగుడ్డ తీసుకొని వెట్ క్లాత్ సో ఇలా క్లీన్ చేసుకోవాలి. సో చాలా ఈజీ అండి, అస్సలు ఎక్కువ శ్రమ అవసరమే లేదు, ఓకేనా. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. అండ్ యూట్యూబ్లో అయితే ఫస్ట్ టైం అండి ఇలా ఇంత ఈజీగా చూపించడం, ఓకేనా. సో వీడియోని స్కిప్ చేయకుండా ఒకసారి ట్రై చేసి ఆ తర్వాత వీడియోని లైక్ చేయండి, ఓకేనా. సో ముందు వీడియో మొత్తం చూసి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా ఇది యూస్ఫుల్ వర్క్ చేసింది అనిపిస్తేనే వీడియోకి లైక్ చేయండి, ఓకేనా. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇలా ముందుగా వెట్ క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ ఈనో వచ్చేసి లెమన్ ఫ్లేవర్దే యూజ్ చేయడానికి ట్రై చేయండి. లెమన్ ఫ్లేవర్ అయితేనే చాలా ఈజీగా ఈ ఆయిల్ స్టెయిన్స్ అనేది రిమూవ్ అయిపోతాయి. మీకు టైల్స్ కూడా చాలా క్లీన్గా అయిపోతాయండి. సో నేను టైల్స్కి కూడా యూజ్ చేశాను, చూసారా ఎంత మెరిసిపోతున్నాయో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక డ్రై క్లాత్ తీసుకొని క్లీన్గా తుడుచుకోవడమే. ఇంకా వాటర్ వేసి కడగాల్సిన అవసరమే లేదండి. చూస్తున్నారా ఎంత ఈజీగా అసలుకి ఎంత బాగా రిమూవ్ అయిపోయిందో. అండ్ టైల్స్ని క్లీన్ చేసేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదండి. సో ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక టైల్స్ క్లీన్ చేయడం కూడా కిచెన్ టైల్స్ నాకు కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఈ వీడియోకి 50 లైక్స్ వస్తే కనుక నేను డెఫినెట్గా టైల్స్ కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీగా ఆయిల్ మరకలు మొత్తం పోయేటట్టు వీడియో పెడతాను. సో ఇలా ఉంటుంది కదా లైట్గా, దీన్ని జస్ట్ ఇలా రబ్ చేసుకుంటే క్లాత్తోనే ఈజీగా రిమూవ్ అయిపోతుంది.
సో చూసారు కదా ముందు ఎలా ఉంది మన గ్యాస్ స్టవ్, ఇప్పుడు ఎలా ఉంది అనేది. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టీల్ది కాబట్టి ఇది స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో నేను మీకు చేసి చూపిస్తాను. ఇంకా ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఈ స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్ చేయడమే. ఓకే అండి, సో చేసి చూపిస్తాను. సో ఇలా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. సో ఇలా ఇదే వాటర్లో ఈ స్క్రబ్బర్ను డిప్ చేసుకుంటూ దీన్ని మొత్తం క్లీన్ చేసేస్తే సరిపోతుంది. డెఫినెట్గా యూజ్ అవుతుందండి. సో ఒకసారి డెఫినెట్గా పూర్తిగా వీడియో చూసి, ఓకేనా, ఆ తర్వాత లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ అండ్ బ్లాగ్ వీడియోస్ కోసం, క్లీనింగ్ వీడియోస్ కోసం కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒక్కోసారి గ్యాస్ స్టవ్ క్లీన్ చేయడానికి టైం దొరకనప్పుడు ఇలా చాలా ఇదిగా అయిపోతుందండి. సో చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది శుభ్రం చేసేటప్పుడు జాగ్రత్త అండి, కట్ అయిపోతుంది. చాలా షార్ప్గా ఉంటాయన్నమాట ఈ ప్లేట్స్ అయితే. సో చూడండి, వాష్ చేసి చూపిస్తాను. సో ఏం వేయలేదండి నేనైతే ఇందులో. సో మీకు చూపించే అన్నీ వేసాను కదా, చూసారా. ఇలా ఒకవేళ మళ్ళీ వాష్ చేసిన తర్వాత మరకలు కనిపిస్తాయి కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా స్క్రబ్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఓకేనా? సో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియోకి. ఓకేనా? అండ్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ ప్లేట్స్ శుభ్రం చేసేటప్పుడు జాగ్రత్త అయితే పాటించండి. ఓకే, సో చూసారా ఎంత క్లీన్ అయిపోయాయా. ఓకే అండి, సో మరి ఇందులో ఉన్నవి ఇవి కూడా అలాగే శుభ్రం చేసుకోవాలి.
చూడండి, జస్ట్ ఇలా వేలితో అంటుంటేనే వచ్చేస్తుంది కదా. సో చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం ఇలా మొత్తం ఒకసారి శుభ్రంగా కడిగేసి దీన్ని మళ్ళీ మంచి వాటర్లో కడిగేసి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఎక్కడెక్కడ మరకలు ఉన్నాయో అక్కడ శుభ్రంగా చేయండి, ఓకేనా. ఇలా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత సో చూడండి, ఫస్ట్ టైంలోనే మొత్తం మరకలు పోయాయి. కావాలంటే మీరు రూబీ పౌడర్ అందరి ఇండ్లలో ఉంటుంది కదండి. సో ఇలా ఇలా మొత్తం శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా? ఓకే అండి. సో నేను అది కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఓకే అండి. సో ఇక్కడ చూసారా, ముందు ఉన్న గ్యాస్ స్టవ్కి ఇప్పుడున్న గ్యాస్ స్టవ్కి డిఫరెన్స్ మీరే చూస్తున్నారు కదా. సో చాలా ఈజీగా ఎంత ఆయిలీగా ఉన్నా ఉన్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ లైక్ ఎంతో విలువైనది, ఓకేనా. సో ఇలా పెట్టేయడమే. ఇంకా ఇవి వచ్చేసి నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఇవైతే స్టాండ్స్ ఎక్కువగా మురికి పట్టి ఉండవు కదా. సో ఇలా ఓకే అండి. సో వీడియో నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.